చెప్పరా అరే మీ బాబా మీ అక్కను కొట్టేస్తున్నాడు రా ఎక్కడరా వాళ్ళ ఇంటి ఉన్నా ఉన్నాను రారా సరే ఎక్కడ ఉండి ఇప్పుడే వస్తున్నా అక్క ఊరుకా అక్క మీ తమ్ముడికి ఫోన్ చేసి వస్తున్నాడు అది ఎక్కడరా మళ్ళీ తాగడానికి వెళ్ళిపోయాడురా రా తాగి నువ్వు తాగినట్టు అక్కడ ఎందుకు కొడుతున్నాడు రా ఎక్కడైనా ఉన్నాయని ఏరుకూరు చేశారు కదరా అందుకే నా జీవితం ఏడుస్తుంది బ్రహ్మణానికి ఏమని తెలుసా వీడి తాగలరా పెడతారని మొదట్లో బానే ఉండేవాడుగా అందుకే ఇప్పుడు ఏడిపిస్తున్నాడు మీ గొడవల పక్కన పెడితే నాకు ప్రశాంతత లేకుండా పోయింది ఏమన్నావరా అది ముందే ముందేమన్నావు చెప్పరా నేను అలా అనలేదక్క ఆపరా ఏదో కోపంలో నేనే మిమ్మల్ని రమ్మన్నానా ఇక్కడి నుంచి వెళ్ళిపోండి మీరు ఎందుకే పదే పదే ఫోన్ చేస్తాను రెండు గంటల నుంచి ఫోన్ చేస్తున్నా ఫోన్ లిఫ్ట్ చేవేంటి ఇదే సిచువేషన్ లో అర్థం చేసుకోవా ఫోన్ పెడతా